హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం చిక్కపడకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఈ నెయ్యిలోనే ఈ డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా dry fruits golden brown colour వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు కూడా సేమియాని తీసుకొని ఈ ఆయిల్లో ఒక 1 మినిట్ నుంచి 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడు సేమియా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు సేమియాని కూడా తీసుకొని పక్కన ఉంచుకుందాం. నేను ఒక కప్పు సేమియాని తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల పాలు అలాగే 2 కప్పుల నీళ్ళని వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే 4 కప్పులు కూడా పాలతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు పాలు మరిగే వరకు కూడా మనము పాలని బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు పాలు బాగా బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాని ఈ పాలల్లోనే బాగా ఉడికించుకోవాలండి. ఇలా సేమియా పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి 6 నుంచి 7 నిమిషాల టైం అయితే పడుతుంది. చూడండి, సేమియా బాగా కుక్ అవుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో మీరు కావాలనుకుంటే యాలకుల పొడిని వేసుకోవచ్చు. అలాగే ముప్పావు కప్పు వరకు కూడా చక్కెరని వేసుకోండి. చక్కెర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఫైనల్గా ఇందులో ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ.